నా చిన్నప్పటి నుంచి నేను ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలన్నది అయితే నా కల. నేను అనుకున్న నా dreams ని ఒక్కొక్కటి ఫుల్ఫిల్ చేసుకుంటూ వస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకు చిన్నప్పటి నుంచి బొమ్మలంటే చాలా పిచ్చి. అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఖోఖో, కబడ్డీ అలాంటి ఆటలు ఆడుతుంటే నేను ఒక్కదాన్నే బార్బీ డాల్ కి డ్రెస్సెస్ కుట్టుకుంటూ ఆడుకుంటేదాన్ని. నా చదువు డిస్టర్బ్ అవ్వకూడదని చెప్పి నా ప్యాషన్ ని కూడా చాలా ఇయర్స్ నేనైతే దూరం పెట్టేశాను. ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పాలన్నా మా ఇంట్లో నాకైతే చాలా భయం వేసేది. డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఒక స్టెప్ అయితే ముందుకు వేసి నా dreams ని ఫుల్ఫిల్ చేసుకుందామని చెప్పి అనుకున్నాను. ఆఫ్టర్నూన్ క్లాస్ ని బంక్ కొట్టి మరి నేనైతే ఫ్యాషన్ డిజైనర్ కోర్స్ అయితే నేర్చుకునేదాన్ని మా ఇంట్లో తెలియకుండా. ఇంట్లో వాళ్ళకి నచ్చిన చదువుని వదలలేదు, నా ప్యాషన్ కూడా నేను వదులుకోలేదు. అయితే చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ప్రెసెంట్ ఇప్పుడు అదే నా లైఫ్. ఇంట్లో వాళ్ళకైతే నేను పిహెచ్డి చేయాలన్నది అయితే వాళ్ళ కోరిక. ఎంఎస్సీ కంప్లీట్ అయిపోయి ఇంకా ఎంఫిల్ లో జాయిన్ అవుతున్నాను అన్న టైంలో అయితే నేను మ్యారేజ్ చేసేసుకున్నాను. నా ఎడ్యుకేషన్ అయితే ఎంఎస్సీ తోటే నేను ఆపేశాను. ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ నేను మళ్ళీ కష్టపడి ఉంటే నా పిహెచ్డి అయితే అయిపోతాను. ఎలాగో ఇంక మధ్యలో ఆగిపోయింది కాబట్టి నా dreams నేను ఫుల్ఫిల్ చేసుకుంటూ వస్తున్నాను.